పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతే ధాతృణాం భువనస్య యస్పతిర్దేవః సవితారమభిమాతిశాః యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః.
ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం లోకక్షేమార్థం అస్యదేవ దేవ సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం ఆవాహయామి. సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం ధ్యాయామి ఆవాహయామి. కేతుం ధ్యాయామి ఆవాహయామి.
ఒక్క నిమిషం.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారికి మాఘ బహుళ అష్టమి నుండి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో అత్యంత వైభవోపేతముగా పదమూడు రోజుల పాటు నిర్వహించబడతాయి. అందులో భాగంగా కూడా ఈ రోజు మొట్టమొదటగా శ్రీ భక్త కన్నప్ప స్వామివారికి ప్రదోషకాలం ముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది. ఈ భక్త కన్నప్ప పూర్వ జన్మలో అర్జునుడు శాపం వలన బోయవాడుగా జన్మించి స్వామివారికి నేత్రదానం చేసి ముక్తి పొందినవాడు భక్త కన్నప్ప. కాబట్టి ఈ క్షేత్రంలో భక్తికి ప్రాధాన్యత ఎక్కువ. కాబట్టి ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం నందు మొట్టమొదటిగా భక్త కన్నప్ప స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడింది. అటు పిమ్మట ప్రదోషకాలం ముందు సాయంకాల సమయంలో శ్రీ స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో భాగంగా కూడా సాయంత్రం నిశాకాలం ముందు కూడా స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణ, అంకురారోపణ, వాస్తుశాంతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు పూర్తవుతున్నాయి. కావున ఈ కార్యక్రమములన్నింటిలో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవాలు మార్చి ఆరవ తారీఖు వరకు జరుగుతాయి. భక్తులకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అన్ని ఉత్సవాలు కూడా వైభవంగా, ముఖ్యంగా శివరాత్రి రోజున ఈ సంవత్సరం భక్తులందరికీ కూడా, మహిళా భక్తులందరికీ కూడా ఒక రవిక, గాజులు, అదేవిధంగా పసుపు కుంకుమ ఫ్రీగా ప్రతి మహిళా భక్తులకు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా వచ్చినట్టు ప్రతి ఒక్క దర్శనం చేసుకున్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఉచితంగా ఒక లడ్డు ఈ రోజు నుంచే ప్రారంభించాము. బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయ్యే వరకు కూడా అదేవిధంగా ఇవ్వడం జరుగుతుంది. డ్రింకింగ్ వాటర్ కూడా శివరాత్రి రోజున ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు కాకుండా అందరికీ వాటర్ బాటిల్స్, అదేవిధంగా బటర్ మిల్క్, బిస్కెట్స్, అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం యాభై రూపాయల టికెట్ క్యాన్సిల్ చేశాం. కంప్లీట్గా ఉచిత దర్శనము, రెండు వందల టికెట్, then ఐదు వందల టికెట్, ఆ మూడు మాత్రమే ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ టికెట్ని కూడా రద్దు చేయడం జరిగింది. భక్తులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. విఐపీలకు సంబంధించి కూడా సామాన్య భక్తులకే పెద్ద పీట వేయాలనేది ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్ణయం. విఐపీలకు కూడా స్లాట్లు పెట్టాము. స్లాట్ వైజ్గా విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మంచిగా దర్శనం చేయించి సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేయించాలనేది మా ఉద్దేశం.